నీళ్లు తీసుకువెళ్ళొచ్చు. ఆ ఇసుక ప్రాంతంలో నీళ్లు పారుదల అయ్యేటప్పుడు ఇంకిపోతున్నాయి కాబట్టి మళ్ళీ దానికి లైనింగ్ చేయించడం, లైనింగ్ చేసినందువల్ల కాలువ చివరి భూముల దాకా నీళ్లు శుభ్రంగా వెళ్తున్నటువంటి విషయం మనం చూస్తూ ఉన్నాం. అప్పుడప్పుడు ఆ లైనింగ్ అక్కడక్కడ పడిపోయింది, ఇంకా రిపేర్ చేయాల్సిన అవసరం ఉంది. ఇట్లాంటి కార్యక్రమాలు ఎన్నో తీసుకున్నారు. అందరు చెప్పినట్టు ఇప్పుడు మోహన్ రావుకున్న సామర్థ్యం దీంట్లో మేము నిష్ణాతులు కాదు, అది వాస్తవం. ఇప్పుడు ఉన్నట్టు అందరికంటే నాలెడ్జ్ ఉంది, అందరికంటే ఆయనకి అసలు ఆయనకి ఆయన మన దగ్గర లేడు, కానీ కోటయ్య గారికి ఉంది. ఆయన ఎప్పుడు కూడా కోటయ్య గారు వస్తున్నారంటే కలెక్టర్లు కూడా భయపడుతుండేవాళ్ళు. ఏ సబ్జెక్ట్ మీద ఎటు ఆయన మిస్లీడ్ చేయడానికి అవకాశం లేదు అసలు, ఖచ్చితంగా పట్టుకుంటాడు. అందుకని తొందరగా పనిచేసి పంపిస్తారు. అసెంబ్లీలో కూడా ఈ మైకులతో పని లేదు ఆయనకి అసలు, ఆయన కంఠమే కంచు కంఠం. అదేవిధంగా మన సమస్యలు అనేవి చాలా ఉన్నాయి ఇంకా చేయాల్సినవి. నాకు ఒకటే ప్రశ్న ఏంటంటే, ఇందాక మీకు వచ్చిన ప్రశ్న నాకు కూడా మరి ఇక్కడ కూడా చాలా కాలం ఉన్నాను కాబట్టి నేను వర్షం చూస్తూ ఉన్నాను రాజకీయ పరిస్థితులు కూడా. వెనకటి రాజకీయాలు, నీతి నియమాలు ఇప్పుడు అసలు లేనే లేవు. మీరు don't expect. ఇది అది తరం అయిపోయింది. వీళ్ళలో ప్రజల్లో కింద నుంచి మార్పు రావాలి. ఇప్పుడు ఆ పరిస్థితులు లేకుండా డబ్బుకే దాన్ని ప్రాధాన్యం ఇచ్చే పరిస్థితి వస్తుందంటే అది మనం అందరం ఆలోచన చేసుకున్న ఏ స్థాయిలో ఉన్న ఓటర్ల దగ్గర నుంచి కూడా పైదాకా మనం ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా ఆయా వర్గాల కోసం ప్రయత్నం చేసే లేకపోతే దాని మీద అనుభవం ఉండి ఎందుకంటే వాళ్ళని ఏదైనా నిలబెడితేనేమో వాళ్ళు గెలిపించుకోలేకపోతున్నారు. నాకు అదే ఇందా నేను మోహన్ రావుతో అంటున్నా, నేను ముట్టి వెంకటేశ్వరులు ఎమ్మెల్యే ఉన్నప్పుడు నేను కూడా ఎమ్మెల్యే, నేను వేరే ప్రాంతంలో అద్దంకిలో ఎమ్మెల్యేలు. ఆ తర్వాత సరే చంద్రమౌళి గారు వీళ్ళందరూ ఆయన స్వయం కృషితోటి ఆయన ప్రాక్టీసు, ఆయన రెండు రకాల ఇది ఉన్నది కాబట్టి ప్లస్ వాగ్దాటి కూడా బాగానే ఉంటుంది. ఆ తర్వాత వచ్చేటప్పటికి వీవర్స్లో ఎవరికి టికెట్ ఇచ్చినా కూడా వాళ్ళు కొడతా ఉన్నారు, ఎక్కడెక్కడ ఈ లోపం అని. అందుకే మళ్ళీ నేను ఓపెన్గా నేను అడుగుతా ఉన్నాను, మీరు అందరూ సంఘటితంగా ఉండి మాకు పటిష్టంగా ఉండే నాయకులు కావాలని అంటే ఏ మోహన్ రావు పోటీ వాళ్ళు పెట్టారనుకోండి, ఆయన దగ్గర డబ్బులు లేదంటారు.